నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
సమకూర్చుము తండ్రి క్రైస్తవ సభలో నైక్యతను, త్వరలో సమకూర్చుము తండ్రి.
తమ ప్రియ కుమారుడు శ్రమలకు పూర్వము అమిత శక్తితో నడిగిన విధమున సమకూర్చుము తండ్రి క్రైస్తవ సభలో నైక్యతను. త్వరలో సమకూర్చుము తండ్రి. దేశము రక్షణకై తండ్రి దేవుని మహిమార్థం, నిజముగా దేశము రక్షణకై వాసిగ కూర్పను బాసుర ఐక్యము భాషతో నిన్నిటు నడుగుచునుండగ సమకూర్చుము తండ్రి క్రైస్తవ సభలో నైక్యతను. త్వరలో సమకూర్చుము తండ్రి. యేసుని నామమునన్ మమ్ముల నైక్యము చేయుమిక తండ్రి, యేసుని నామమునన్. నీ సిలువను చూచుచు మేమిలలో వాసిగ ప్రేమతో వర్ధిల్లుటకై సమకూర్చుము తండ్రి క్రైస్తవ సభలో నైక్యతను. త్వరలో సమకూర్చుము తండ్రి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం. క్రమం తప్పకుండా వీక్షిస్తూ, ఆలకిస్తూ, ఆధ్యాత్మిక ఆహారముతో శక్తిని పొంది దినచర్యను ప్రారంభిస్తున్న మీకందరికీ ప్రభు నామమున శుభములు, స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ వరుస క్రమంలో ధ్యానం చేస్తున్నప్పుడు కలిగే ఆ ఆనందం మాటలతో వర్ణించలేనిది. ఎందుకంటే అవి జీవము గల దేవుని మాటలు, మనకు నిత్య జీవాన్నిచ్చే జీవార్థమైన మాటలు.
కాబట్టి ఆ మాటలు వినుటకు మనము వేగిరపడాలి. ఒక దినమున మనం ప్రారంభించినప్పుడు సాయంకాలం తిరిగి మన గృహానికి చేరే సమయానికి ఎన్ని వ్యర్థమైన మాటలు వింటూ ఉంటామో, ఎన్ని అనవసరమైన మాటలు మనం మాట్లాడుతుంటామో ఒక్కసారి లెక్క వేస్తే ఆ లెక్క కూడికకు కూడా రాదు. ఒక దినంలో ప్రారంభించిన గడి నుంచి పడకకు చేరేంత వరకు వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన అంశాలు. కానీ దేవుని మాటలు అలాంటివి కాదండి. దేవుని మాటలు స్ఫూర్తినిచ్చేవి, శక్తినిచ్చేవి, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేవి, నేనున్నాను అనే అభయాన్ని మనకు అనుగ్రహించేవి. రండి, మరొక నూతన దినం ఆ దేవుని మాటలు వరుస క్రమంలో ధ్యానం చేస్తున్నాం. ఈ కీర్తన గ్రంథం నుంచి 8వ వచనం మొదలుకొని, 18వ అధ్యాయం 8వ వచనం మొదలుకొని మరికొన్ని అంశాలు ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ మీరు మాతో మాట్లాడుతున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాం. మరి కొత్త నిబంధనలో పేతురు అంటాడు, ప్రభువా మేము ఎక్కడికి వెళ్ళాలి? నీవే జీవపు మాటలు గలవాడవు. అవును తండ్రి, నీ యొద్ద మాత్రమే మాకు జీవము, నిత్య జీవము. నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసముంచు వాడు నిత్య జీవము గలవాడు అని చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోండి. నీ మాటలు వినాలి, నీ యందు విశ్వసించాలి. ఆ వాస్తవికతను మేము నెమరు వేసుకుంటూ మరొక నూతన దినం ప్రభా నీ ఎదుట నిరీక్షిస్తుండగా మీరే మీ మాటల ద్వారా మాకు సేద తీర్చమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. 18వ కీర్తన 8వ వచనం. ఆయన నాసికా రంధ్రము నుంచి పొగ పుట్టెను, ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను. 9వ వచనం. నిప్పు కణములు రాజబెట్టెను, మేఘములను వంచి ఆయన వచ్చెను, ఆయన పాదముల కింద గాఢాంధకారము కమ్మి ఉండెను. నిన్నటి దినము దేవుని స్పందన ఎలా ఉంటుంది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. భక్తుడు ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుని యొద్దకు ఆ భక్తుని ప్రార్థన వెళ్ళినప్పుడు ఆ దేవుని స్పందన ఎలా ఉంటుందో అనుభవపూర్వకంగా తెలిసి ఉన్నటువంటి భూమి పర్వతములు ఏ రీతిగా వణికాయో, ఆ దేవుడి యాక్షన్లోకి వస్తే తట్టుకోగలనా అనే భయంతో భయకంపితురాలైంది భూమి అన్న వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. It was a true from the history and it is true today and tomorrow also.
Even on the day of judgment, that's what going to happen. మరి వారు కాలంలో చేయబడిన ఆ అనుభవాలు, హెచ్చరికలు నేటి మన జీవితాలకు సరిచేసుకోవడానికి అవకాశాలు, సరిచేసుకుంటే ఆ ఉగ్రత నుంచి తప్పించబడతాం. విస్మరిస్తే ఆనాటి ఆ ఉగ్రత మన జీవితాల్లో కూడా చోటు చేసుకుంటుంది. Let's see the verse 8. ఆయన నాసికారంధ్రం నుంచి పొగ పుట్టెను, ఆయన నోటి నుంచి అగ్ని దహించి వచ్చెను. ఇంకా ఆయన బయలుదేరలేదండి, యాక్షన్లోకి దిగలేదు. నేను చెప్పాను నిన్న, 7 నుంచి 17 వర్స్ వరకు ఆయన యొక్క రెస్పాన్స్ కనబడుతుంటుంది. సో కేవలము ఆ వర్తమానము ఆయన దగ్గరికి వెళ్ళింది, ఆ ప్రార్థన వెళ్ళిందంతే. ఆలకించాడు, అంగీకరించాడు. ఎప్పుడైతే ప్రార్థన అక్కడికి వెళ్ళిందో ఆయన కన్నా ముందుగా భూమి కంపించింది. భూమికి ఎరుక కనుక. ఆ తర్వాత ఆయన వైపు చూస్తే ఆయన నాసికా రంధ్రం నుంచి పొగ పుట్టెను అని. మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ కార్టూన్స్ కొన్ని ఉంటాయి కదండి, కార్టూన్స్ మనం వీడియోస్లో చూస్తూ ఉంటాం. కొన్ని కార్టూన్స్లో కొన్ని బుల్ ఫైట్స్, అంటే పెద్ద పెద్ద జంతువుల మధ్య యుద్ధాలు జరుగుతుంటాయి. సో వాటి కోపాన్ని, వాటి ఉగ్రతను ఆ చూచేవారికి చూపించడానికి ఆ కార్టూనిస్టులు ఏం చేస్తారంటే, ఆ రెండు జంతువులు ఇలా ఒకటి వచ్చినప్పుడు ఆ ఉగ్రతకు చూపించడానికి వాటి ముక్కుల్లోంచి పొగలు వచ్చినట్టుగా చూపిస్తారు. ముక్కులోంచి పొగలు వచ్చినట్టుగా, అనగా ఎంత పొగ వస్తే అంత కోపంగా, అంత రౌద్రంగా అవి ఉన్నాయి అని. ఇటు ఓన్లీ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నానండి, అంటే మనకు అర్థం కావడానికి. ఆయన నాసికా రంధ్రంలో నుంచి పొగ పుట్టనంటే అంతటి కోపము, అంతటి ఉగ్రత ఆయనకు వచ్చింది. రిమెంబర్, ఆయన బిడ్డలు శ్రమపరచబడుతుంటే చూచి ఆనందించే దేవుడు కాదండి. నిస్సహాయ స్థితిలో మౌనంగా ఉండువాడు కూడా కాదండి. He waits, నేను చెప్పాను, he waits and waits. ఎప్పుడైతే ఆ సమయం ఆసన్నమైందో, వారికి ఇవ్వబడిన ఆ టైం డెడ్ లైన్ అయిపోయిందో, ఇమ్మీడియట్గా God comes into action. ఆ యాక్షన్లోకి వచ్చినప్పుడు ఆయన ఉగ్రతను భరించడం ఎవరి శక్యమో కాదు. అందుకే భూమి వణికింది. ఆయన ఉగ్రతను భరించుటకు ఎవరి శక్యం కాదు. ఈ సృష్టిలో సృజించబడిన దేని శక్యం కూడా కాదు.
నేను నిన్న ఆ యేసుప్రభు వారి ఆ శిలువ శ్రమ సమయంలో భూమి కంపించింది, సమాధులు తెరవబడ్డాయని చెప్పాను కదండి. ఆ సమయంలో ఇంకోటి కూడా జరిగింది. ఆ సమయంలో మిట్ట మధ్యాహ్నం గాఢాంధకారమైంది. మిట్ట మధ్యాహ్నం గాఢాంధకారమైంది. సో పట్టపగలు గాఢాంధకారం ఎలా అయిందంటే, ఈ భూమి మీద వెలుగును ప్రసరింపచేసే ఆ సూర్యుడు సృష్టికర్తను సృష్టి హింసిస్తున్నప్పుడు ఆ సృష్టికర్త అయిన దేవుని కుమారుడు స్పందించకుండా మౌనంగా ఆ శ్రమను అనుభవిస్తున్నప్పుడు సృష్టి చేత సృష్టికర్త సంహరించబడిన ఆ గడియ ఆసన్నమైనప్పుడు ఆ దృశ్యాన్ని చూడలేక సూర్యుడు మేఘము చాటుకు వెళ్ళిపోయాడు. నేను రాసిన పాట కదండి, దాగిన సూర్యుడు మబ్బుల చాటున, దాగిన సూర్యుడు మబ్బుల ఆ దృశ్యాన్ని చూడలేక సూర్యచంద్ర నక్షత్రాదులన్నీ కూడా మేఘాల చాటుకు వెళ్ళి, బాబోయ్ మేము చూడలేము ఈ దృశ్యాన్ని, ఇంతటి భయంకరమైన కృత్యాన్ని ఈ ప్రజలు దేవుని కుమారుని పట్ల చేస్తున్నారు. ఒక భక్తుడు అంటాడు, man did his worst at the cross. ప్రపంచంలో అంతటి భయంకరమైన క్రియ మరొకటి లేదు. Man did his worst at the cross. At the same time God did his best on the cross. ఎందుకంటే పాపములో చిక్కుకొని మరణించే మానవ జాతిని రక్షించటానికి ఆ రక్షణ కార్యాన్ని జరిగించాడు. ప్రపంచంలో ఎవరు జరిగించని రక్షణ కార్యాన్ని. So from the point of God, దేవుని వైపుని చూస్తే he did his best at the cross and man did his worst at the cross. So ఆ దేవుని కుమారుడికి జరుగుతున్న ఆ దృశ్యాన్ని చూసి సూర్యుడు మబ్బుల చాటుకు వెళ్ళిపోయాడు. కాబట్టి దేవుని కోపం గురించి రాస్తూ ఆ కోపము యొక్క వ్యక్తీకరణకు ఇక్కడ రాయబడ్డ మాట, ఆయన నాసికా రంధ్రములోంచి పొగరాలు. మనకు కూడా కొద్ది కోపం వచ్చినప్పుడు ఆవేశంతో అంటుంటాం కదండి, ఆవేశంతో ఊగిపోతుంటాం. లేదా ఎప్పుడు మీకు అనుభవం లేదా? కొన్ని కొన్నిసార్లు అనవసరంగా అవమానపరచబడ్డప్పుడు కానీ, నిందించబడ్డప్పుడు కానీ కోపము బాగా వస్తుంది, కానీ ఏమి చేయలేని పరిస్థితి మధ్య కొన్ని కొన్నిసార్లు అంటుంటాం కదా. ఆ సమయంలో వేడిగా శ్వాస పీల్చడం కానీ విడవడం కానీ చాలా వేడిగా వడిగా వస్తూ ఉంటుంది. సో అది అక్కడ దావీదు భక్తుడు, నేను అందాక నిన్న చెప్పాను, పొయిటికల్ ఫామ్లో దేవుని యొక్క స్పందనను వర్ణించడానికి 7వ వచనం నుంచి 17th verse వరకు he was explaining the response of God towards suffering children. బాధపడుతున్న ఆ బిడ్డల యొక్కను రక్షించడానికి దేవుని స్పందన ఎలా ఉంటుందన్న దానికి పద్య రూపంలో దావీదు వివరిస్తున్న అనుభవాల మధ్య ఆయన నాసిక రంధ్రంలోంచి పొగరాజు పుట్టెను, ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను. ఆయన నోట నుంచి అగ్ని వచ్చి దహించెను. సో కేవలం నాసికా రంధ్రాల్లోంచి పొగ మాత్రమే కాదండి, He sends fire out of his mouth. So ఆ అగ్ని ఎలా ఉంటుందన్న దానికి అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, నిప్పు కణములు రాజబెట్టును అంటాడు. నిప్పు కణములు రాజబెట్టును. మీరు ఎప్పుడైనా అగ్ని పర్వతాలు చూశారంటే, అనగా మనకు భారతదేశంలో ఆ అనుభవాలు లేవు, కానీ ఆయా వీడియోస్లో మనం చూసింటాం. కాబట్టి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి అగ్ని పర్వతాలు. ఆ అగ్ని పర్వతము ఆ లావా లోపల నుంచి ఉప్పొంగి పైకి వచ్చే ఆ క్రమంలో ఆ పర్వతం అంతా వైబ్రేట్ అవుతుంది, వణుకుతూ ఉంటుంది. ఆ వైబ్రేషన్కి చుట్టుపక్కల ఉన్న ఆ గ్రామాల వాళ్ళందరికీ కూడా ఆ భూకంపానికి భయపడి వేరే సేఫ్టీ ప్లేసెస్కి వెళ్ళిపోతారు. అది ఆ పర్వతం అంతా వణికిపోయి ఆ పర్వతంలోంచి ఆ లోపల ఉన్న మండుతున్న లావా గంధకం బయటికి చిమ్ముతుందంతే. బోరు వేసినప్పుడు ఆ నీటి ఊట పడితే ఎప్పుడు ఎలా చిమ్ముతుంది, అట్లా లావా చిమ్ముతుంది. ఆ చిమ్మినప్పుడు అగ్ని కణములు, అగ్ని ముద్దలు ఒక విధంగా చెప్పాలంటే కొన్ని మైళ్ళ దూరం పడిపోతాయట ఎగిరి, అంత వేగంగా వస్తాయి. ఆ తర్వాత లోపల నుంచి ఆ లావా ఒక నీటి ప్రవాహంలాగా అగ్నితో నింపబడ్డ లావా, నిప్పు కణములు అనే మాట వాడబడింది అక్కడ. నిప్పు కణములు, అగ్నితో కూడబడిన ఆ లావా అది ఆ పైన పర్వత పై భాగం నుంచి కింది భాగానికి ప్రవహిస్తూ ప్రవహిస్తూ వస్తుంది. కనబడ్డ ఎదురైన ప్రతి దాన్ని దహించుకుంటూ పోతుంది, ప్రతి దాన్ని దహించుకుంటూ పోతుంది. ఆ లావాను ఆపే శక్తి ప్రపంచంలో ఇంతవరకు ఎవరికి పుట్టలేదండి. ఏ పరిజ్ఞానం కానీ, ఏ శక్తి కానీ, ఏ రాజ్యం కానీ, రాజులు కానీ, ఏ నాయకులు కానీ, no one can stop. అలాగే దేవుని ఉగ్రత ఎవరు ఆపలేరు.
God waits. ఆ సమయంలో నీవు నేను మార్పు పొందితేనే. ఒకసారి ఆయన తూకం వేసిన తర్వాత తేలిపోయామనుకోండి, అప్పుడు అవకాశం లేదు ప్రభా తప్పైపోయింది మన్నించమని చెప్తే మన్నించడానికి. భూమిలో ఉన్నంత వరకే లావా అదుపులో ఉంటుంది. ఒకసారి పర్వతంలోంచి ఆ అడుగు భాగం నుంచి అది ఉప్పొంగి బయటకు వచ్చింది, దాన్ని ఆపే శక్తి ఎవరికి లేదు. ఆపే శక్తి లేదు, ఆర్పే శక్తి కూడా లేదు. ఆపే శక్తి లేదు, ఆర్పే శక్తి కూడా లేదు. ఎన్ని ఆ లారీల నీరు తీసుకొచ్చి పోసినప్పటికీ కూడా. So that's how David was describing. ఆయన నాసికా రంధ్రం నుంచి పొగ పుట్టెను, ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను, నిప్పు కణములు రాజబెట్టెను, మేఘములు వంచి ఆయన వచ్చి, మేఘములు వంచి ఆయన వచ్చి. That's how God response. 9వ వచనాన్ని 10వ వచనాన్ని రేపు కూడా ధ్యానం చేద్దాం. సో దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేయడానికి దావీదు వాడిన పదజాలం మనకు హెచ్చరిక. ఆయన జీవితంలో ఆయన పొందిన అనుభవాలను కూడా, అనగా ఆ 3, 4, 5 వచనాల్లో చెప్పిన ఆ అనుభవాలు కూడా ఆయన వర్ణించిన అనుభవాలు అవి. అలాగే దేవుని యొక్క స్పందన కూడా ఆయన వర్ణిస్తూ వివరిస్తూ తాను పొందిన నెమ్మది కానీ, ఆదరణ కానీ, దేవుని ద్వారా కలిగిన ఆ భద్రత, రక్షణ కానీ ఆయన వివరిస్తూ వర్ణిస్తూ చెప్తున్న మాటలు జ్ఞాపకం చేసుకుంటే, we need to check our self. మన విశ్వాస పరిమాణం ఎలా ఉంది? విధేయులుగా ఉన్నామా, అవిధేయులుగా ఉన్నామా? ఒకసారి హృదయ పరిశీలన చేసుకోవాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ఒక్కొక్క వచనాన్ని మేము ధ్యానం చేస్తుండగా, అవును ప్రభా, నీ మాటలు ఎంతో భయమేస్తుంది ప్రభా. ఆ భయముతో తప్పించుకోవడానికి చేసే ప్రయత్నం కన్నా తప్పించే దేవుని ఆశ్రయించడం మేలు. కాబట్టి ఆ ఉగ్రత మా మీదకి రాకముందే మాలో మార్పు, పరివర్తన కావాలి. నీవు కోరిన మాదిరికరమైన జీవితం మాలో కావాలి, రావాలి. ఆ సత్యాన్ని మేము గ్రహించుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుని దీవించును గాక.